అలాగే అయ్యప్ప నాయుడు గారు వచ్చి మీ అనుభవాన్ని కొద్దిగా మనందరికీ పరిచయం చేసుకొని తెలియజేయాలని ఆహ్వానిస్తున్నాం.
నా పేరు అయ్యప్ప నాయుడు. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో తిరుపతి రూరల్ ఫార్మర్ మాస్టర్ ట్రైనర్గా, మండల యాంకర్గా, నోడల్ పర్సన్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఐదవ ప్రధానమంత్రి చరణ్ సింగ్ ఆయన యొక్క బర్త్డేని రైతు దినోత్సవంగా, అంటే ఆయన పార్లమెంట్లో రైతుల గురించి రైతుల పక్షపాతిగా ఉండి రైతుల మీద పోరాడారు కాబట్టి ఆయన యొక్క జన్మదినాన్ని జాతీయ రైతు దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమావేశంకి వచ్చిన ఈ తెలంగాణ, ఏపీ మరియు ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి, రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి రైతులకి నమస్కారాలు. ఈరోజు మనము మనం చేస్తున్నటువంటి వ్యవసాయము పూర్తిగా ప్రమాద అంచుల్లో ఉన్నాము. ఈ ప్రమాదంలో నుంచి మనం బయటపడాలంటే ఆధునిక, ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రకృతి వ్యవసాయం కూడా కాదు, ఆధునిక ప్రకృతి వ్యవసాయం కొంచెం ఈ యొక్క నమ్మాళ్వారు, దబోల్కరు, పాలేకరు ఇవాటిని క్రోడీకరించి గతంలో జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ని ఈరోజు national mission on natural farming ద్వారా కొంత అప్డేషన్ అయ్యి ఇవన్నీ క్రోడీకరించి ఆధునిక ప్రకృతి వ్యవసాయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు తీసుకుని పోతున్నది. అందులో నేను ఒక రిసోర్స్ పర్సన్గా జిల్లా జిల్లాలో ఒక రిసోర్స్ పర్సన్గా, టీఓటీ పర్సన్గా పనిచేస్తున్నాను. కాబట్టి మన యొక్క పంటలు మనం చేస్తున్నట్టు విధానాన్ని అందులో కొన్ని నైన్ యూనివర్సల్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా పాటించాలి పాటించాలి ప్రతి ఒక్క రైతు. Three sixty five days greenery, biodiversity, minimum tillage ఇవన్నీ కొన్ని ఉన్నాయి. ఇవన్నీ రైతుని రైతు పొలాల్లో మనం ఇవి పాటించాలి. మనము ఒక కన్జ్యూమర్గా ఉన్నప్పుడు అలాంటి రైతా కాదని గుర్తించేదానికి ఈ యొక్క యూనివర్సల్ ప్రిన్సిపల్స్ పాటిస్తూ ఉంటేనే అతను రైతుగా మనం గుర్తించవచ్చు. ఇవి కాకుండా అలాంటి ఆనవాళ్ళు లేకుండా ఉన్నటువంటి రైతులు కాకుండా మేము ప్రకృతి సేద్యం చేస్తున్నామంటే కొంత క్వశ్చన్ మార్క్గా మనం ఆలోచించాలి. కొంతమంది కన్జ్యూమర్స్ మాత్రం దాన్ని మనం చూసుకొని దాన్ని గుర్తించుకోవాలి. కానీ రైతు పొలాలలో ఈ ఈ విధానాలన్నీ ఉండాలి. ఈ యొక్క ఇన్పుట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. ఈరోజు భారతదేశంలో ఏపీసీఎన్ఎఫ్ మళ్ళీ ఎన్ ఎన్ఎంఎన్ఎఫ్గా పరివర్తన జరిగిన తర్వాత భారతదేశానికి మొత్తానికి పదిహేను పదివేల బీఆర్సీ సెంటర్లు ఇస్తే అందులో నాలుగు వేల బీఆర్సీ సెంటర్లు అంటే బయో ఇన్పుట్స్ రిసోర్స్ సెంటర్స్ మన ఆంధ్రప్రదేశ్కే దక్కింది. అంటే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ ఈ ప్రకృతి వ్యవసాయంలో ప్రపంచానికి నాలెడ్జ్ ఇస్తున్నది. కాబట్టి దీంట్లో మనమందరం భాగస్వాములు అయ్యి మన పిల్లలకి మంచి ఆహారాన్ని ఇచ్చి మునుముందు మన మన భూమి భూమి సజీవ పదార్థం, నిర్జీవ పదార్థం కాదు. ఇది అర్థం చేసుకొని, సాయిల్ని అర్థం చేసుకొని, సాయిల్తో మనము మునుముందు మంచి పంటల్ని సారవంతంగా చేసుకొని దానికి అనేక మార్గాలు ఉన్నాయి. అందులో మనము కూడా నిష్ణాతులయ్యి దానికి ముందు సాగిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir. నా number nine double four one seven six four zero three zero nine double four one seven six four zero three zero. Thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.